వెంకటాచలం మండల ప్రజలకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండగ పర్వదినాలను ప్రజలందరూ కుటుంబ సభ్యులతోని అత్యంత ఆహ్లాదకరమైన వాతావరణాలు జరుపుకోవాలని, అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా మా ఎస్పీ మేడం గారు, అడిషనల్ ఎస్పీ మేడం గారు, నెల్లూరు రూరల్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో వెంకటాచలం యొక్క పోలీస్ స్టేషన్ సంబంధించి మా సూచన ఏంటంటే, ప్రజలు పండుగను చట్ట వ్యతిరేక కార్యక్రమాలు అమలుపరుచుకొని కోడి పందాలు, జూదము ప్లస్ డైమండ్ డబ్బా లాంటివి వా ఆడకుండా పండుగని కుటుంబ సభ్యులతోని స్నేహపూర్వకమైన వాతావరణంలో జరుపుకొని సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఎక్కడైనా సరే కోడి పందాలు కానీ, జూదం కానీ, డైమండ్ డబ్బా కానీ ఆడినట్లు మా దృష్టికి వస్తే వారిపై కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ప్రజలు కానీ, మీడియా మిత్రులు కానీ ఎవరైనా మాకు సమాచారం ఇస్తే సమాచారం ఇచ్చిన వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి అటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమ కార్యకలాపాలకు పాల్పడేటువంటి వ్యక్తులను కఠినంగా చట్ట ప్రకారం శిక్షిస్తాము. ప్రజలు సెలవుల్లో వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క విలువైన వస్తువులను బ్యాంక్ లాకర్లో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా సెలవుకి వెళ్ళేటప్పుడు ఇల్లు ఇల్లు మొత్తం లాక్ చేసుకుని వెళ్ళేటప్పుడు పోలీస్ స్టేషన్కి సమాచారం ఇస్తే దానిపై సరైన నిఘా ఉంచుతాము. రాత్రులు గస్తీ టైంలో కూడా అటువంటి లాక్డ్ హౌసెస్ని మేము బీట్ బుక్లో రాసుకొని ప్రత్యేకమైన నిఘా ఉంచి దొంగతనాలు జరగకుండా అరికట్టడానికి ప్రయత్నం చేస్తాము. మరియు హెల్మెట్ ఉపయోగించే మాత్రమే టూ వీలర్సు ప్రయాణాలు చేసేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. సరైన డ్రైవింగ్ లైసెన్సు, ఇన్సూరెన్స్ పేపర్స్ పెట్టుకొని ధరించండి. రోడ్డు నియమాలు పాటిస్తూ రోడ్డు ప్రమాదాలకు గురి కాకుండా అత్యంత సుఖమైన సుఖమయమైన ప్రయాణం జరగ జరుపుకోవాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా గ్రామాల్లో ఎక్కడైనా సరే గాంజా కానీ, ఎవరైనా తాగుబోతులు, రిఫ్రా బ్యాచ్లు ఎక్కడ హై హ్యాండెడ్ బిహేవియర్ ఉంటే మాకు నేరుగా సమాచారం ఇచ్చిన యెడల వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోగలము. మద్యం సేవించి మోటార్ సైకిల్ నడపరాదు, ప్లస్ ఫోర్ వీలర్స్ కూడా మద్యం సేవించి నడపవద్దు. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తే ప్రమాదాలకు గురి అయ్యి మన మీద ఆధారపడి వంటి కుటుంబ సభ్యులు అనాథలుగా మిగిలిపోతారు.